ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దివీస్ కంపెనీల కోసం ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ regional ring road అలైన్మెంట్నే మార్చేసిందన్న ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ దివీస్ కంపెనీల కోసం రైతుల భూముల్నే ఎసురు పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే regional ring road కోసం గతంలో వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మేము మా ప్రభుత్వం వస్తే ఈ యొక్క regional ring road ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితులు అడ్డుకునే తీరుతామన్నట్టుగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు గతంలో ఉన్నప్పుడు మాట్లాడారు. కానీ ఇప్పుడు మాట్లాడడం లేదు. ఇప్పుడు గతంలో ఉన్న regional ring రోడ్కి ఇప్పుడున్న regional ring రోడ్కి తేడా ఏంటంటే ఇప్పుడు నాలుగు కిలోమీటర్ల దూర డిస్టెన్స్ తోటి ఈరోజు చిన్న కారు సన్నకారు రైతుల యొక్క పొలాల నుంచి పోతున్న వ్యవహారం కూడా అవపడుతుంది. దానికోసం రైతుల భూముల్ని పణంగా పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ రైతు కూడా మాట్లాడితే గొంతు నొక్కే ప్రయత్నము, ధర్నాలు చేస్తే పట్టించుకోలేని పరిస్థితిలో ఈ యొక్క రేవంత్ సర్కార్ తిరుగుతూ ఉంది. ప్రజల్ని హింసించి ఈ కంపెనీలను బాగుపెట్టడాలు, ప్రజల్ని హింసించి భూములు కబ్జా చేసుడు, వీళ్ళ అల్లుడి కంపెనీ కోసమేమో ఫార్మా కంపెనీల పేర్లతోటి మూడు వేల ఎకరాల కబ్జాలకు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భారతదేశం మొత్తానికి వెలుగు అందించే విధంగా ఆ యొక్క గొప్ప మూడు వేల ఎకరాల కబ్జాలను బట్టబయలయ్యా చేసినాం. అయితే ఈరోజు అదేవిధంగా ఈ త్రిపుల్ ఆర్ అలైన్మెంట్, ఈ regional ring road ఏదైతే ఉందో దాని కింద పోరంబోకు భూముల నుంచి తీయాల్సింది పోయి వీళ్ళు ఈరోజు సన్నకారు రైతులు ఆ యొక్క పంట పొలాల నుంచి సాగయ్యే భూముల పొలాల నుంచి ఈరోజు ఈ regional ring రోడ్ని నాలుగు కిలోమీటర్ల తేడాలతోటి ఈరోజు తీస్తూ ఉన్నారు. దేనికోసం? ఈ దివాస్ కంపెనీల బాగోగుల కోసం మాత్రమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మార్పు చేస్తా అని చెప్పింది రైతుల్లో కాదు, ఆయన దగ్గరలో ఉన్న కంపెనీల కోసం, వాళ్ళ అల్లుల ఫ్యాక్టరీల కోసం ఈ తీరుగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు తప్ప రాష్ట్ర ప్రజల గురించి ఏం చేస్తలేడు. రాష్ట్ర రైతులకు ఏం గొప్ప మార్పు అందించిండో ఈ విషయాన్ని చూడండి. దివీస్ కోసం రైతుల భూములు ఖతం, కంపెనీ భూములకు సర్కార్ కాపలా. దివీస్ కోసం త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు, పచ్చని పంటలను నాశనం చేస్తూ కొత్త అలైన్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం, పాము వంకర్లా తిరిగిన రింగ్ రోడ్డు, అన్యాయం చేయొద్దంటున్న అన్నదాతలు, నెల రోజులుగా ధర్నాలు చేస్తున్న రైతులు పట్టించుకొని ప్రభుత్వం. మంత్రి కోమటిరెడ్డిని కలిస్తే వింత వాదన, అయ్యేది లేదు పోయేది లేదంటున్న వెంకటరెడ్డి. న్యూస్ లైన్ స్టూడియోలో త్రిబుల్ ఆర్ బాధితులు. ముచ్చట ఏంటంటే వినండి. పుట్టుపాక గ్రామ పంచాయతీ పరిధిలో నాకు ఆరు ఎకరాల భూమి ఉంది. ఈ భూమి అంతా ఇప్పుడు త్రిబుల్ ఆర్లో పోతుంది. regional ring road అంటే రింగ్లా ఉండాలి, కానీ అలా లేదు. పాత అలైన్మెంట్ కంటే నాలుగు కిలోమీటర్లు ఇప్పుడు లోపలికి వచ్చింది. ఫస్ట్ అలైన్మెంట్లో ప్రభుత్వ భూములు సాగుకు పనికిరాని భూములు ఎక్కువగా పోయాయి. ఇప్పుడు మార్చడంతో మొత్తం పట్టా భూములు, పంట పొలాలు, సన్న చిన్న కారు రైతుల భూముల్లో నుంచే పోతుంది. బడాబాబులను కాపాడేందుకే అలైన్మెంట్ మార్చారు అనుకుంటా చూశారు కదా. బడాబాబుల యొక్క ఆ యొక్క భూముల్ని కాపాడడానికి ఈ యొక్క దివీస్ ఏవైతే భూములు ఉన్నాయో, ఆ కంపెనీ భూములు ఏవైతే ఉన్నాయో ఆ దాని మీద నుంచి యొక్క regional ring road పోవద్దని ఆలోచనతోటి ఈ యొక్క పేదల ప్రజల యొక్క ఈ పట్టా భూములున్న వారి యొక్క పొలాల నుంచి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి ఈ యొక్క regional ring roadని కొత్తగా ప్లాన్ని మార్చింది ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్. దీనివల్ల ఏమొస్తుంది? ఇక రాకుండా ఉంటుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మినిమం వసూలు వ్యవహారం ఉంటుంది, అందులోనూ ఇదో గొప్ప వ్యవహారము. దివీస్ భూముల్ని ఆ యొక్క regional ring road కింద తొక్కబడకుండా భద్రంగా కాపాడుకుంటూ అప్రమత్తంగా తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే ఇదొక విచిత్రంగా ఉంది వ్యవహారం. ఎవరైనా ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల యొక్క భూముల్ని కాపాడాల్సింది పోయి ఒక కంపెనీ కోసం, ఒకే ఒక్క కంపెనీ భూముల కోసం ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేసింది? రైతుల పట్టా భూముల నుంచే ఈ యొక్క నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి ఈ యొక్క రింగ్ రోడ్ని, రింగ్ రోడ్ రింగ్ రోడ్ లెక్కనే ఉండాలి, పాములు లెక్క గిరికిలు కొట్టద్దు అనుకుంటూ ఆ రైతు చెప్పిండు కదా. అదే తీరుగా ఈ రింగ్ రోడ్లు ఏం చేస్తున్నాడు ఒక లెక్కన చెప్పాలంటే, ఇగో ఇప్పుడు ఈ ఏరియాలో మీరు చూడండి, ఇగో ఏదైతే ఈ రెడ్ మార్క్ వేసి అవుపడుతుందా, ఈ రెడ్ మార్క్ అవుపడుతుందా, ఈ రెడ్ మార్కుల ఇప్పుడు ఇక దివీస్ కంపెనీస్ భూములు ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో. యాక్చువల్గా ఈ రింగ్ regional ring road ఈ విధంగా ఇలా రావాలా, ఇలా రావాల్సింది పోయి ఈ ప్రభుత్వం వాళ్ళు ఏం చేసిళ్ళు, ఈ దివీస్ పేదోడ కాబట్టి ఈ దివీస్ కంపెనీని భూముల్ని ఎక్కడ తొక్కబడతాయని దీనిని ఈ విధంగా ఈ విధంగా కొస నుంచి రైతుల భూముల్లోకి మళ్ళించారు. అంటే ఇక్కడ నుంచి మినిమం డిస్టెన్స్ నాలుగు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి పోవాల్సిన దివీస్ కంపెనీ నుంచి పోవాల్సిన ఈ యొక్క regional ring road ఈరోజు ఆ యొక్క రైతుల యొక్క పొలాల నుంచి పోతా ఉంది, పట్టాలున్న భూముల నుంచి వాళ్ళ యొక్క పొలాల నుంచి పోతున్న వ్యవహారం. అంటే ఇక్కడ వెంకటరెడ్డి కోమటిరెడ్డి బడాబాబుల యొక్క భూముల్ని కాపాడడానికి వెంకటరెడ్డి కోమటిరెడ్డి రేవంత్ రెడ్డి ఈరోజు కాపు కాస్తా ఉన్నారు. రైతులు ఎదురు తిరిగితే చలో పోలీస్ కస్టడీ తరలించండి వాళ్ళని, ఎక్కువ మాట్లాడితే చలో పోలీస్ దగ్గర రండి తీసుకెళ్ళండి, ఇదే వ్యవహారము. ఈ తీరుగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చూస్తూ ఉన్న మిత్రులారా, ఈ లెక్కన ఈరోజు ఇట్లా ఉన్నారు, కానీ రాబోయే రోజుల్లో వెంకటరెడ్డి కోమటిరెడ్డి మాత్రం పక్కా జైలుకు పోతారు. ఏ పదే పదే జైలు కంటే ఎట్లా జైలుకు పోతారు తెలుసా? ఇక్కడ ఈ యొక్క regional ring roadని వాళ్ళు ఆ యొక్క పనిని చేపట్టాలి, చేపియొద్దని కాదు, కానీ పాత మ్యాప్ పరంగా పాత ప్రాజెక్టు పరంగానే అది ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేసిర్రు, ఆ కంపెనీల భూములు ఎక్కడ ఆ regional ring road కింద వెళ్ళిపోతుందనే భయంతో వీళ్ళు అడ్డుగా నిలబడ్డారు. ఎవరైనా రైతుల కోసం అడ్డుగా నిలబడ్డారని చూసినాం. ఎక్కడైనా కేంద్రం నుంచి వచ్చే ప్రాజెక్టులు కానీ లేకపోతే స్టేట్ ప్రాజెక్టులు కానీ రైతుల యొక్క భూములు కింద తొక్కబడుతున్నాయంటే ఒకటి వాళ్ళని సెటిల్మెంట్ అయినా చేయాలి, లేకుంటే రెండోది వాళ్లకు అండగైనా నిలబడాలి. ఇక్కడ అట్లా కాదు, రైతుల్ని కొట్టి ఎంతో కొంతకి డబ్బులు ఇచ్చేస్తాం, ఇంకోటి ఏంది ఎదురు తిరిగిన రైతుల్ని జైల్లో వేయాలా. ఇక్కడ బడాబాబులకు మాత్రమే కాపలాలు కాస్తూ ఉన్నారు, పేద ప్రజల రైతులకు కాదు, రైతుల కోసం కాదు. అందుకనే వీళ్ళు రైతులకు అన్యాయం చేశారు కాబట్టి వీళ్ళపైన అగెనెస్ట్గా కూడా కేసు ఫైల్ అవుతుంది, వీళ్ళపైన సిబిఐ దర్యాప్తు కూడా జరుగుతుంది రాబోయే రోజుల్లో. రాబోయే రోజుల్లో సిబిఐ దర్యాప్తు కూడా జరుగుతుంది, ఇలా ఎందుకు చేశారు దీనిపైన అని. సిబిఐ దర్యాప్తు జరగకుండా స్టేట్ల నేషనల్ ఇష్యూని లాగకుండా స్టేట్లను చూసుకోవాలంటే స్టేట్ విజిలెన్స్ దాని ద్వారా కూడా విచారణ జరిపించి వీరిపైన కఠిన చర్యలు కూడా తీసుకోవచ్చు. దివీస్ కంపెనీస్ అనేది దీని యొక్క భాగోతాన్ని పూర్తి స్థాయిలో బయట పెడతామనే దిశగా న్యూస్ లైన్ సాగుతూ ఉంది. ప్రజలకు అండగా నిలబడగలదా ప్రభుత్వం అనేది? వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు గతంలో ఉన్నప్పుడు నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ని ఆపే తీరుతాం, మా ప్రభుత్వం వచ్చిన ఆపుతామని చెప్పి ఈరోజు ఆ రీజనల్ రింగ్ రోడ్డు ప్రజల భూముల నుంచి అంటే ఇలా పోవాల్సింది ఇలా పోతుంటే దాన్ని అడ్డు ఆపాల్సింది పోయి వెంకటరెడ్డి కోమటిరెడ్డి అది అయ్యేది లేదు పోయేది లేదు అనుకుంటా మాట్లాడుతున్నాడు ఆ ప్రజలతోటి, ఆ రైతులతోటి. ఈ తీరుగా అసలు వేరే లెవెల్లో ఉంది ఇక్కడ పరిస్థితి. రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అమ్మేస్తాడబ్బా, మీరు చూస్తూనే ఉండండి. అమ్మేయకుంటే అడగండి, బాజాప్తుగా బరాబర్గా అమ్మేస్తాడు.